చందుర్తి మండల కేంద్రంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. గణతంత్ర వేడుకలలో భాగంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలలో వివిధ కుల సంఘాల ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఆవిష్కరించారు. గ్రామ పంచాయతీ ఆవరణలో సర్పంచ్ సిరికొండ ప్రేమలత శ్రీనివాస్, బస్టాండ్ ఆవరణలోని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. పోలీస్ స్టేషన్లో ఎస్ఐ వెంకటేశ్వరరావు, తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ శ్రీనివాస్, మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ రవీందర్, సెస్ కార్యాలయంలో డైరెక్టర్ పొన్నాల శ్రీనివాసరావు, ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్ సంపత్ కుమార్, సింగిల్ విండో కార్యాలయంలో చైర్మన్ తిప్పని శ్రీనివాస్, బస్టాండ్ ఆవరణలో వివిధ పార్టీల ఆధ్వర్యంలో జాతీయ పతాకావిష్కరణ చేసి వేడుకల్లో పాల్గొన్నారు.
स्वतंत्र भारत की जय! बोलो स्वतंत्र भारत की जय!
5 నిమిషాలు.
రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. మన దేశానికి బ్రిటిష్ పరిపాలకుల నుండి స్వాతంత్రం మనందరం కూడా సమిష్టిగా పోరాటం చేసి తెచ్చుకున్న తదుపరి ఏ విధంగా ఈ దేశంలో అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాల వాళ్ళు ఉండాలి, నడవడికగా ముందుకు ఏ విధంగా సాగాలని చెప్పి ఒక చట్టాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాసుకున్నటువంటి రోజు ఈ రిపబ్లిక్ డే సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా ఒక పండుగ వాతావరణంలో మన జాతీయ పతాకాన్ని ఆవిష్కరింపజేసుకొని ఈ భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడదామని ఒక ప్రతిజ్ఞ చేస్తూ ఆనాటి మహనీయులను ఒకసారి గుర్తు చేసుకునే విధంగా మన దేశాన్ని తెల్ల దొరలు పరిపాలిస్తున్న సందర్భంలో దేశంలో ప్రజలందరూ కూడా ఆ నియంత్రిత పరిపాలన మగ్గుతున్నప్పుడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలను శాంతియుతంగా చేసి మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో అనేక మంది మహామహులు, జవహర్లాల్ నెహ్రూ మొదలుకుంటే అనేక మంది సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు కానీ, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, విప్లవ భావాలు కలిగినటువంటి వాళ్ళు కూడా రకరకాల ఉద్యమాలు చేసి స్వాతంత్రం సిద్ధించడానికి, స్వాతంత్రం రావడానికి కారకులైన వారిని కూడా ఈరోజు మననం చేసుకుంటూ ప్రధానంగా మన దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి పథంలో పోవడంతో పాటు ఓ చట్టాన్ని ఓ గ్రంథం రూపంలో మనం రచించుకోవడంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కీలక పాత్ర వహించినటువంటి సందర్భంలో వారికి కూడా ఈరోజు మననం చేసుకుంటూ వారు కూడా వారి ఆశయాలు ముందుకు తీసుకుని పోయేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈనాడు ఇక్కడ ఈ రిపబ్లిక్ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఆనవాయితీగా చందుర్తి మండల కేంద్రంలో మరి ప్రతిసారి 15వ ఆగస్టు 26వ జనవరి సందర్భంగా ఇక్కడ జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ చేయడం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు కూడా చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, జడ్పీటీసీ గారు, చందుర్తి మండల యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా ప్రజలు, అభిమానులు, పెద్దలందరూ కూడా కలిసి జాతీయ పతాకాన్ని కూడా ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం జరిగిందన్నమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మన దేశాన్ని మరింత అభివృద్ధి పథంలో తీసుకొని పోవడం కోసం ప్రతి ఒక్క పౌరుడు కూడా కృషి సల్పాల్సినటువంటి అవసరం ఉంది. సహకారం ఈ దేశానికి అభివృద్ధి కోసం పోవడానికి అందించవలసిన అవసరం ఉందన్న మాటలు నా వైపు నుంచి తెలియజేస్తూ ప్రజలందరికీ మరొకసారి రిపబ్లిక్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.